హీరోసిద్ధార్థ్ బాయ్స్ మూవీ ద్వారా తెలుగు, తమిళ ఇండస్ట్రీకి పరిచయం అయ్యి మంచి సక్సెస్ని అయితే అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన బొమ్మరిల్లు, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా మూవీ ద్వారా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన క్రేజ్ని అయితే సంపాదించుకున్నారు. ఇక ఆయన వ్యక్తిగత విషయానికి వస్తే సిద్ధార్థ్ ఇండస్ట్రీలో రాకముందు మేఘనా అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఒక పాప కూడా ఉంది. కానీ వీరిద్దరు కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. ఆ తర్వాత నటి సమంత గారితో కొన్నాళ్ళు ప్రేమను నడిపినా పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. కానీ అనివార్య కారణాల వల్ల వీరిద్దరు బ్రేకప్ చెప్పుకున్నారు. ఇదిలా ఉండగా సిద్ధార్థ్ గత కొంతకాలంగా తనతో మహాసముద్రం మూవీలో నటించిన అదితిరావు హైదరితో ప్రేమలో ఉన్నారని, అయితే ఈ సంవత్సరం మార్చిలో వనపర్తి జిల్లాలోని రంగనాథ స్వామి ఆలయంలో నిశ్చితార్థం కూడా జరుపుకున్నారు. కాగా రీసెంట్గా అంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్ ఆదివారం రోజు ఎక్కడైతే వీరిద్దరు ఎంగేజ్మెంట్ జరుపుకున్నారో అదే గుళ్ళో అంటే వనపర్తి జిల్లాలోని రంగస్వామి ఆలయంలో పెళ్లి కూడా చేసుకున్నట్లు సమాచారం అయితే తెలుస్తుంది. ఇదిలా ఉండగా అదితిరావు హైదరి గారికి కూడా ఇది రెండవ వివాహం. ఈమె మొదట సత్యదీప్ మిశ్రా గారిని రెండు వేల ఏడులో వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఒక పాప కూడా ఉంది. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా వీరిద్దరు కూడా విడిపోయారు. వీరిద్దరు వారి జీవిత భాగస్వాములతో ఎందుకు విడిపోయారో మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికి ఈ జంట వివాహ బంధంతో ఒకటయ్యారు. వీరిద్దరికి మన ఛానల్ తరపున బెస్ట్ విషెస్ అయితే తెలియచేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.